Welcome to P S V G R News.
బాబు నా పక్క పో, బాబు నా పక్క పో.
సార్ చేసింది ఫస్ట్.
ట్రాకింగ్ కట్ట మీద వాకింగ్ ట్రాక్ వేసేదానికి కూడా దీనిలో కూడా కొంతమంది నాయకులు చేరి వాళ్ళ కనుసన్నల్లోనే జరగాలని చెప్పని వాళ్ళే దీనంతా కూడా చేయించి ఇండైరెక్ట్గా ఉండి బిఫోర్ ఎలక్షన్ బిల్లు కూడా చేసుకున్నారు. అయితే ఇక్కడ పూర్తీలు అసలు పూర్తిగా చేసి ఉంటే తిన్నా కానీ పర్లేదు అనుకోవచ్చు. ఇది మధ్యలో ఆపేసి వెళ్ళిపోవడం అనేది చాలా దారుణం. దీన్ని అసలు దీని హిస్టరీ ఏందో, అసలు మొత్తం ఎంత టెండర్ పిలిచారు, ఎంత పని చేశారు, రిమైనింగ్ ఏముంది, ఆ డీటెయిల్స్ అంతా కూడా కమిషనర్ గారు తీసుకొని మళ్ళా ఇస్తారు. మళ్ళా మీకు కూడా మేము తెలియజేస్తాం. తొందరలోని ట్రాక్ని పూర్తి చేసి అందరూ కూడా ఎవరైతే వాకింగ్ చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడే చేసే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేస్తాం.